Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈ రోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఏంటి చెక్ చేద్దాము, అండ్ అలాగే తన ఇంటెన్షన్స్ ఏంటి, తన నెక్స్ట్ యాక్షన్స్ ఎలా ఉండబోతున్నాయి మీ సైడ్ అనేది చూద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. అట్లీస్ట్ ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ కనుక రెజనేట్ అయితే ఇది మీ video, లేదు అంటే ఇది మీ video కాదు, జస్ట్ స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి, and thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి, మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so let's start the video. So మీరు ఎవరికోసం అయితే video వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ అనుకొని తన ఫేస్ ని విజువలైజ్ చేసుకోండి, సో that energies correct గా కనెక్ట్ అవుతాయి. Okay, so Universe, please give the reading for my collective who are watching this video. ఎవరైతే video వాచ్ చేస్తున్నారో వాళ్ళ కోసం రీడింగ్ ఇవ్వండి universe. What are their partners current energies towards them? Please clarify. The Empress, okay, and the High Priestess. Mm-hmm. Okay, so ఖచ్చితంగా ఈ పర్సన్ మీ గురించి చాలా చాలా పాజిటివ్ గా ఆలోచిస్తున్నారు మీరు ఈ video ఎప్పుడైతే చూస్తున్నారో. And wow, energies are very very beautiful today. First of all ఈ పర్సన్ మిమ్మల్ని ఒక ఏంజిల్ లాగా, ఒక ఎంప్రెస్ లాగా, ఒక వాల్యుబుల్ పర్సన్ లాగా ట్రీట్ చేస్తున్నారు. అంటే ఈ పర్సన్ కి మీరంటే చాలా రెస్పెక్ట్, because మీరు చాలా ఇండిపెండెంట్ పర్సన్, ఇండివిజువల్ గా ఉండే పర్సన్, చాలా స్ట్రాంగ్ స్టెబిలిటీ ఉన్న పర్సన్, అండ్ మీరు చాలా బ్యూటిఫుల్ గా ఉంటారు. అంటే మీరు చూసేది మేల్ అయినా ఫీమేల్ అయినా మీరు చాలా బ్యూటిఫుల్ గా ఉంటారు.
అండ్ మీకు చాలా స్టెబిలిటీ ఉంటుంది, చాలా ఇంటెలిజెంట్ మీరు, అండ్ చాలా trustworthy. At the same time ఈ పర్సన్ మిమ్మల్ని ఎలా చూస్తున్నారంటే కైండ్ ఆఫ్ సస్పీషియస్ పర్సన్ లాగా కూడా చూస్తున్నారు. అంటే మీరు ప్రాపర్ గా తనతో అన్ని షేర్ చేసుకోరు, సీక్రెట్స్ మెయింటైన్ చేస్తారు, ట్రూత్ రివీల్ చెయ్యరు, ఏదో సీక్రెటివ్ గా ఉంటారు అని ఆలోచిస్తున్నారు అనమాట. బట్ తనకు ఓవరాల్ గా మీరంటే చాలా పాజిటివ్ ఎనర్జీస్ ఉన్నాయి, న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. బట్ తనైతే యాక్షన్ తీసుకోవట్లేదు, పాజ్ లో పెట్టేశారు, లైక్ గివ్ అప్ ఇచ్చేస్తున్నా అన్నట్టుగా ఉన్నారు. బట్ స్టిల్ మీ ఆలోచనలతో తను స్టక్ అయిపోయి ఉన్నారు. Okay, so let's see, let's clarify. Universe, please clarify why the Empress here. Please clarify why the Empress here. The Moon, Eight of Swords, the Hanged Man, Two of Cups. Okay, Two of Swords, Seven of Swords, the Tower, Ten of Wands. Okay, ఈ పర్సన్ చాలా చాలా డిప్రెషన్ లో ఉన్నారు, చాలా చాలా సాడ్ ఎనర్జీలో ఉన్నారు, చాలా రిస్ట్రిక్టెడ్ గా, చాలా స్టక్ ఎనర్జీ. అంటే ఈ పర్సన్ మిమ్మల్ని చాలా చాలా అడ్మైర్ చేస్తున్నారు, ఇష్టపడుతున్నారు. బట్ తను ఏం డెసిషన్ తీసుకోలేని సిచ్యువేషన్ లో ఉన్నారు, చాలా కన్ఫ్యూజ్డ్ ఉన్నారు అండ్ చాలా హైడ్ చేస్తున్నారు మీ దగ్గర నుంచి ట్రూత్. హిడెన్ ట్రూత్స్ ఉన్నాయి ఈ పర్సన్ కి. మీకు ప్రాపర్ గా ఓపెన్ అప్ అవ్వట్లేదు ఈ పర్సన్. బట్ అది తనకు కష్టంగానే ఉంది, because తను మీతో ఒక సోల్మేట్ కనెక్షన్ ఫీల్ అవుతున్నారు. తను చాలా చాలా కన్ఫ్యూజ్డ్ గా ఉన్నారు, because past లో తను మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు, చీటింగ్ చేసి వెళ్ళిపోయారు. సో అది మీకు చాలా హర్టింగ్ గా అనిపించింది. సో ఇప్పుడు మీరు ఏం చేయలేని సిచ్యువేషన్ లో ఉండిపోయారు. ఇక్కడ ఏంటి అంటే ఈ పర్సన్ చాలా మీరంటే ఎంత అడ్మైర్ చేసినా కూడా తను ఒక డెసిషన్ తీసుకోలేకపోతున్నారు మీ విషయంలో. అందుకే స్టక్ అయిపోయి ఉన్నారు, చాలా కన్ఫ్యూజ్డ్ గా ఉన్నారు, రిస్ట్రిక్టెడ్ గా ఉన్నారు. నేనేం చేయలేను అనే ఒక బౌండరీస్ పెట్టేసుకునే స్టేజ్ లో ఉన్నారు ఈ పర్సన్. బట్ స్టిల్ మీరంటే ఇష్టం ఉంది. అంటే ఈ పర్సన్ ఇంత బాధపడుతూ కూడా మిమ్మల్ని అడ్మైర్ చేస్తున్నారు, మిమ్మల్ని స్టిల్ ఇష్టపడుతున్నారు. So that is what it means. So positive ఆలోచిస్తూనే తను ఏం చేయలేను అనే ఒక సిచ్యువేషన్ కూడా ఈ పర్సన్ కి ఉంది.
అసలు ఈ పర్సన్ పాస్ట్, ప్రెసెంట్, ఫ్యూచర్ ఏంటో చెక్ చేద్దాం. Universe, please clarify what is the past past present, future of this person. Please clarify, universe, why this person is so depressed, so sad. What happened? What is the past, present and future? Please clarify, universe. Past, present, future. ఇక్కడ ఈ పర్సన్ కి మీతో ఒక న్యూ బిగినింగ్ చేయాలని ఉంది, ఒక ఫాస్ట్ కమ్యూనికేషన్ చేయాలని ఉంది ప్రజెంట్. బట్ స్టిల్ వెయిట్ చేస్తున్నారు. స్టిల్ ఒక డెసిషన్ కి పర్సన్ రాలేదు. పాస్ట్ లో వచ్చేసి చాలా చాలా కైండ్ ఆఫ్ మిమ్మల్ని గుర్తు తెచ్చుకోవడము, మీతో హ్యాపీ మూమెంట్స్ స్పెండ్ చేసినవి ఆలోచించి హ్యాపీగా ఫీల్ అవ్వడము, మెమోరీస్ ని రీకాల్ చేసుకోవడము, చాలా చాలా పాజిటివ్ గా ఉన్నారు పాస్ట్ లో. మీతో చాలా కనెక్టెడ్ గా ఉన్నారు, పాస్ట్ లైఫ్ కనెక్షన్ గా బిలీవ్ చేశారు ఈ కనెక్షన్. బట్ ప్రెసెంట్ చాలా కన్ఫ్యూజ్డ్ గా, చాలా డిస్టర్బ్డ్ గా, చాలా కాన్ఫ్లిక్టెడ్ ఎనర్జీతో ఉన్నారు. I'm seeing third party here. ఇక్కడ థర్డ్ పార్టీ క్లియర్ గా కనిపిస్తుంది నాకు. సో ఈ థర్డ్ పార్టీ ఈ రిలేషన్షిప్ ని ముందుకు వెళ్ళనివ్వట్లేదు. అందుకు ఈ పర్సన్ కి చాలా చాలా డిప్రెషన్ గా, చాలా కాన్ఫ్లిక్టెడ్ గా, చాలా డిస్టర్బింగ్ గా ఉంది. ఈ థర్డ్ పార్టీ వల్ల ఈ పర్సన్ ఏం చేయలేకపోతున్నారు ప్రెసెంట్. అండ్ ఫ్యూచర్ కూడా ఈ పర్సన్ చాలా చాలా డిప్రెషన్ ఎనర్జీస్ లోకి వెళ్ళిపోతారు, స్లీప్లెస్ నైట్స్ చూస్తారు, చాలా చాలా బాధపడతారు మీకోసము, మీకోసం ఏం చేయలేకపోతున్నాను, స్టాండ్ తీసుకోలేకపోతున్నాను అని ఈ పర్సన్ ఖచ్చితంగా బాధపడతారు ఫ్యూచర్ కూడా. సో బేసిక్ గా ఈ పర్సన్ కి పాజిటివ్ ఎనర్జీస్ ఉన్నా కూడా kind of depression, kind of sadness energies ఖచ్చితంగా ఉన్నాయి. ఓకే, చూద్దాం ఈ పర్సన్ అసలు నెక్స్ట్ యాక్షన్స్ ఎట్లా ఉంటాయి మీ సైడ్ అని. Universe, please tell what will be the next actions of this person towards my collective. What are the next actions of this person? Please clarify, universe. What are the next actions of this person? The Sun, Five of Cups, Three of Pentacles, Ace of Cups, the Fool. Wow, Four of Wands. So ఖచ్చితంగా ఈ పర్సన్ అయితే మీతో ఒక న్యూ స్టార్ట్ చేయాలి, న్యూ బిగినింగ్ చేయాలి అని అనుకుంటారు, రీయూనియన్ చేయాలి అనుకుంటారు. Because ఈ పర్సన్ రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారు ఈ కనెక్షన్ కోసం.
థర్డ్ పార్టీ వీళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, బట్ థర్డ్ పార్టీని కేర్ చేయకుండా రిస్క్ తీసుకోవాలి అనుకుంటున్నారు. ఎందుకంటే ఈ పర్సన్ రియలైజ్ అవుతున్నారు తన ఫ్యూచర్ లో తను మీకు చేసిన చీటింగ్, తను మీకు చేసిన ఆ ఏమంటారు ఆ బిట్రేయల్ అంతా కూడా తను రియలైజ్ అయ్యి రిగ్రెట్ ఫీల్ అవుతారు, చాలా హోప్లెస్ బాధపడతారు, రిగ్రెట్ ఫీల్ అవుతారు. అందుకని మళ్ళీ ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళాలి అని రీస్టార్ట్ చేస్తారు. ఖచ్చితంగా న్యూ బిగినింగ్ అవుతుంది. Because ఈ పర్సన్ రిస్క్ తీసుకోవాలనుకుంటున్నారు ఈ కనెక్షన్ కి, because మీతో మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, ఒక స్టెబిలిటీ కావాలనుకుంటున్నారు. అందుకని ఈ పెయిన్ఫుల్ ఎనర్జీస్ ని ఎండ్ చేయాలనుకుంటున్నారు. అండ్ ఆల్సో మిమ్మల్ని సోషల్ మీడియాలో ఈ పర్సన్ స్టాక్ చేస్తున్నారు, మీరు ఏం చేస్తున్నారు, ఎక్కడ వెళ్తున్నారు అని ఎంక్వైరీ చేస్తున్నారు. Because మీతో రియూనియన్ కావాలి ఈ పర్సన్ కి, స్టెబిలిటీ ఖచ్చితంగా కావాలి. అందుకని ఈ పర్సన్ నెక్స్ట్ యాక్షన్స్ వచ్చేసి మీతో న్యూ బిగినింగ్ చేసి చాలా చాలా హ్యాపీగా ఉంటారు. ఖచ్చితంగా ఈ పర్సన్ నుంచి ఒక న్యూ స్టార్ట్, ఒక న్యూ కమ్యూనికేషన్ అనేది వస్తుంది. Because emotions are overflowing. So situations ఇప్పుడు ఎలా ఉన్నా కూడా ఫ్యూచర్ లో అయితే ఖచ్చితంగా ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేసే ఛాన్సెస్ అయితే ఉన్నాయి మోస్ట్ ఆఫ్ the cases లో. సో అవుట్కమ్ చెక్ చేద్దాం. Universe, please clarify what is the outcome for this connection. What is the outcome? What is the outcome, universe? Please clarify. Seven of Pentacles, High Priestess, Queen of Cups, Five of Wands, Ace of Wands, Knight of Cups. ఇక్కడ అవుట్కమ్ వచ్చేసి మీరు బ్యాలెన్స్ తీసుకురావడానికి ట్రై చేస్తారు. Because some conflict, some third party కొంచెం ఇన్ఫ్లుయెన్స్ చేసేలా కనిపిస్తున్నారు. సో ఖచ్చితంగా బ్యాలెన్స్ చేయడానికి ట్రై చేస్తారు ఇద్దరు. అండ్ ఫ్యూచర్ కోసం చాలా పేషెన్స్ గా బ్యాలెన్స్ చేసుకుంటూ ఓపిక్ గా న్యూ బిగినింగ్ చేసి లైఫ్ హ్యాపీగా లీడ్ చేయాలి, ఒకరినొకరు అండర్స్టాండ్ చేసుకోవాలి అనే ఒక ఇంటెన్షన్ తో మీరు ముందుకెళ్తారు. Because ఈ ఎమోషనల్ లాస్ అనేది ఇద్దరికి అయింది లైఫ్ లో, ఈ కనెక్షన్ లో. అందుకని ఇద్దరు ప్రే చేస్తున్నారు యూనివర్స్ కి, ఈ కనెక్షన్ మళ్ళీ రీస్టార్ట్ అవ్వాలి, మళ్ళీ న్యూ బిగినింగ్ రావాలి, ఒక బ్యాలెన్స్ తీసుకురావాలి అని. Because ఇది మీరు చాలా కాలం నుంచి వెయిట్ చేస్తున్నారు ఈ పర్సన్ తో రీయూనియన్ కానీ ఒక అవుట్కమ్ కానీ. బట్ ఈ థర్డ్ పార్టీస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు చాలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, రిలేషన్షిప్ ని ముందుకు వెళ్ళనీయకుండా చేస్తున్నారు. సో ఫ్యూచర్ అవుట్కమ్ కూడా మీరు ఏం చేస్తారంటే ఈ థర్డ్ పార్టీ ఎంటర్ అయినప్పుడు వాళ్ళని కాదు అని మీరు న్యూ బిగినింగ్ చేస్తారు ఖచ్చితంగా ఈ పర్సన్ తోటి.
సో ఈ వెయిటింగ్ ఎనర్జీస్ ని ఈ థర్డ్ పార్టీని హోల్డ్ లో పెడతారు, పెట్టి న్యూ బిగినింగ్ చేస్తారు. సో మీ పర్సన్ మీరు ఫీలింగ్స్ ని షేర్ చేసుకొని ఒక అండర్స్టాండ్, సో ఫ్యూచర్ ఈ కనెక్షన్ ముందుకు ఎలా తీసుకెళ్ళాలి అని చెప్పి మీరు ఒక అండర్స్టాండింగ్ వేతో బ్యాలెన్స్ చేసుకొని ఈ కనెక్షన్ ని ముందుకు తీసుకెళ్ళి కనెక్షన్ స్ట్రాంగ్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. Because మీ ఇద్దరు యూనివర్స్ ని ప్రే చేస్తున్నారు ఈ కనెక్షన్ ముందుకు వెళ్ళాలి అని చెప్పి. So that is what it means. So angel guidance చూద్దాం. Angels, please give the guidance. What is the guidance for my collective in this connection or person? Please clarify. Within the next few months, romance, big happy changes. Yes, it's a very big yes అండి. యాక్చువల్లీ మన రీసెంట్ వీడియోస్ లో చాలా వాటిలో ఎస్ సక్సెస్ చాలా ఎక్కువగా చూస్తున్నాం మనము. సో ఖచ్చితంగా మీరు ఒక బిగ్ చేంజెస్, హ్యాపీ చేంజెస్ అనేవి మీ లైఫ్ లో చూస్తారు. అండ్ మీకు రియూనియన్స్ అవుతాయి, రొమాన్స్ మీ పార్ట్నర్ తో ఉంటుంది. So within next few months లో మీరు కొంచెం మీ కనెక్షన్ లో, మీ లైఫ్ లో చేంజెస్ అయితే ఖచ్చితంగా చూస్తారు. జస్ట్ క్లైమ్ this reading అండి. వెరీ వెరీ పాజిటివ్ గైడెన్స్ మీకోసం యూనివర్స్ నుంచి, ఖచ్చితంగా క్లైమ్ చేసుకోండి. So that's all about this video అండి. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. ఇన్ కేస్ అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్ లో చెప్పండి ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్, ఎక్స్క్యూజ్ మీ, కింద డిస్క్రిప్షన్ లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so thank you so much for watching అండి. Will meet in the next video. Until then take care, bye and నమస్తే.